ఇప్పుడు మిరియాలు కొద్దిగా ఘాటు కాబట్టి 1 to 2 grams, దాల్చిన చెక్క 1 to 2 grams, వెల్లుల్లి ఒక 5-6 రెబ్బలు వేసుకోవచ్చు, 7 రెబ్బలు. దీంతోపాటు పుదీనా ఆకులన్నీ, దీంతోపాటు పసుపు చిటికెడంతా ఇట్లా వేసి ఈ ఐదుటిని నీళ్లు పోసి మరిగించి, ఆ మరిగిన తర్వాత వడకట్టాల్సిన వాటిని తీసేసి ఆ కషాయాన్ని మనం తీసుకుంటే, తేనె కలుపు త్రాగితే ఈ పంచరత్న కషాయం అనేది కొలెస్ట్రాల్ రక్తనాళాల్లో పేరుకున్న వారికి గుండె రక్తనాళాల్లో కరిగించడానికి, లేని వారికి అక్కడ ఫామ్ అవ్వకుండా ఉండటానికి, టోటల్ బ్లడ్ వెజల్స్ని స్మూత్ చేయడానికి ఇట్లా బాగా పనికొస్తున్నాయి. కాబట్టి చాలా మంచిది. కాబట్టి ఎవరికన్నా అనేక రకాల మందులు వాడేటప్పుడు ఇట్లాంటివి కూడా ఒక కషాయంలాగా రోజుకు ఒకసారి రెండుసార్లు తీసుకుంటే కూడా చక్కటి ప్రయోజనాన్ని గుండె సంరక్షణకు, బ్లాక్స్ భవిష్యత్తులో రాకుండా రక్షించుకోవడానికి ఉపయోగపడుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.